జూలై తొమ్మిది దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని సిఐటియు సంగారెడ్డి జిల్లా కమిటీ తరఫున జిల్లా కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. భారతదేశ వ్యాప్తంగా కోటాను కోట్ల మంది కార్మికులు పాల్గొంటున్నటువంటి సమ్మెలో జిల్లాలో ఉన్నటువంటి కార్మికులు కూడా యూనియన్లకు అతీతంగా ఈ సమ్మె లోపల పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం కార్మిక చట్టాలను రద్దు చేస్తూ వాటి స్థానంలో తీసుకొచ్చినటువంటి లేబర్ కోడ్లు కార్మికుల పట్ల, కార్మికుల యొక్క భవిష్యత్తు పట్ల మరి ఈరోజు పెద్ద ఎత్తున నష్టం చేసేటువంటిగా ఉన్నాయి. పని గంటలు పెంచబోతున్నారు. పర్మనెంట్ల స్థానంలో కాంట్రాక్ట్ వ్యవస్థ రాబోతూ ఉంది. అట్లనే పరిశ్రమల యాజమాన్యాలకు ఈరోజు పెద్ద ఎత్తున లాభం చేసేటువంటి చర్యల్లో భాగంగానే ఫ్యాక్టరీస్ యాక్ట్ కానీ, ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ కానీ, కనీస వేతన చట్టం కానీ ఈ చట్టాలన్నీ కూడా రద్దు కాబోతూ ఉన్నాయి. ఇలాంటి స్థితి లోపల కార్మిక వర్గాన్ని ఆదుకోవడం కోసం, కార్మిక వర్గ హక్కుల్ని కాపాడుకోవడం కోసం, కార్మికుల యొక్క చట్టాల్ని నిలబెట్టుకోవడం కోసం జరుగుతున్నటువంటి సమ్మె లోపల అన్ని ట్రేడ్ యూనియన్లు కూడా పాల్గొంటా ఉన్నాయి. బిఎంఎస్ మినహా అన్ని ట్రేడ్ యూనియన్లు పాల్గొంటా ఉన్నాయి. కనుక కార్మికులందరూ కూడా ఈ సమ్మెలో పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కార్మిక చట్టాలు రద్దు కావడం ద్వారా, లేబర్ కోడ్లు రావడం ద్వారా ఈరోజు ఎనిమిది గంటల పని స్థానం లోపల పది గంటల పని వస్తూ ఉంది. ఇప్పటికే దేశంలో నాలుగైదు రాష్ట్రాల లోపల, కర్ణాటకలో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ, జమ్మూ కాశ్మీర్లో కానీ పది గంటల పని విధానాన్ని అమలు చేయడం కోసం రాష్ట్ర ప్రభుత్వాలు నోటిఫికేషన్లు జారీ చేశారు. అదేవిధంగా ఈరోజు కాంట్రాక్ట్ వ్యవస్థ పెద్ద ఎత్తున పెరుగుతూ ఉంది. న్యాప్స్ పేరు మీద, నాట్స్ పేరు మీద పర్మనెంట్ ఉద్యోగుల స్థానం లోపల కొత్త ఉద్యోగులు వస్తూ ఉన్నారు. పద్దెనిమిది వేల రూపాయలు జీతం దాటినటువంటి కార్మికుల్ని సూపర్వైజర్లుగా రీడిజిగ్నేట్ చేసి వాళ్ళని మరి బార్గెనింగ్ క్యాడర్ నుంచి దూరం చేసేటువంటి చర్యలు రాబోతూ ఉన్నాయి. అదేవిధంగా అప్రెంటిస్ యాక్ట్ లోపల మార్పులు తీసుకొస్తా ఉన్నారు. అప్రెంటిస్లు కూడా మిషన్ల మీద పనిచేసేటువంటి పరిస్థితి రాబోతూ ఉంది. ఇవన్నీ కార్మిక వర్గానికి గుదిబండలుగా మారబోతూ ఉన్నాయి. యూనియన్ల రిజిస్ట్రేషన్లు కూడా కఠినతరం చేయబోతూ ఉన్నారు. ఇప్పటికే ఉన్నటువంటి యూనియన్లను ఇవాళ రద్దు చేయాలని చెప్పేటువంటి ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం తీవ్రంగా చేస్తూ ఉంది. మరి ఈ చర్యల వల్ల ఉన్న హక్కులు పోతున్నాయి, ఉన్న యూనియన్లు నిర్వీర్యమయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. అట్లనే చట్టాలు పోతూ ఉన్నాయి. కార్మిక వర్గానికి ఉన్నటువంటి మరి సామాజిక భద్రత కూడా కరువైతూ ఉన్నది. పిఎఫ్ పన్నెండు శాతం నుంచి పది శాతం తగ్గించాలని చెప్పి లేబర్ కోడ్లో చెప్పారు. ఈఎస్ఐని ఆప్షనల్గా పెట్టుకోమని చెప్పి చెప్పారు. మరి ఈఎస్ఐ పిఎఫ్ లేకపోతే సాధారణ కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులకు మరి ఈరోజు పెద్ద ఎత్తున నష్టం జరిగేటువంటి అవకాశం ఉన్నది. అందుకే ఈ చట్టాలు వాటిని కాపాడుకోవడం కోసం, మన హక్కుల రక్షణ కోసం జరిగేటువంటి సమ్మె లోపల జిల్లా కార్మిక వర్గం అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పి సిఐటి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.